చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు పర్యటించారు. ఈదురుగాలులకు ఇంటిపై కప్పులు ఎగిరిపోయిన సాదుల శ్రీనివాస్, పిట్ల నవనీత కుటుంబాలను ఆయన పరామర్శించారు. అనంతరం ఇటీవల మరణించిన కాంగ్రెస్ కార్యకర్త సాదుల వెంకట్రాములు కుటుంబాన్ని పరామర్శించి వారికి మనోధైర్యాన్ని కల్పించారు. కుటుంబానికి అండగా ఉంటామని, ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తేవాలని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. యాటా శ్రీధర్ అనే యువకుడు ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన విషయం తెలుసుకుని ఆయన్ను పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈదురుగాలులతో భారీ వర్షం కురియడంతో ఇంటి పైకప్పు రేకులు వేయించి ఇస్తారని, తన సొంత డబ్బులతో ఆ కుటుంబానికి ఆదుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు, మనోహరాబాద్ మైపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, రాజ్ కుమార్ గౌడ్, అక్బర్, పవన్, మేడి గణేష్, దుబ్బయ్య, జీవన్, మోహన్ నాయక్, రాజాసింగ్, బోయిన ప్రభాకర్, కృష్ణాగౌడ్, బందెల సాయిలు, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఈ శంకరంపేట మండలంలో సూరారం గ్రామంలో దాదాపు ఒక 3-4 ఇండ్లకు ఈ ఎదురుగాళ్లకు, రాత్రి జరిగిన ఎదురుగాళ్లకు 3-4 ఇండ్లు కప్పులు లేచిపోవడం జరిగింది. ఎవరికి ఏం కాలేదు, చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఆ లేచిపోయిన దానికి కూడా వాళ్లకు గ్రామస్తుల మా సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు పవన్ గారు, అదేవిధంగా రాజిరెడ్డి గారు, మాజీ ఎంపీపీ మన గోపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, మా జిల్లా అధ్యక్షుడు మా అన్న పెద్దన్న ఆంజనేయులు గౌడన్న, మేమందరం కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రేకులు ఏవైతున్నాయో మేము ఇప్పిస్తాము. మరి ప్రభుత్వం తరఫున ప్రతి ఇంటికి కూడా 4,500 రూపాయలు వస్తాయి. ఆ రేకులు 30,000 కానీ, 40,000 కానీ, 50,000 కానీ అన్ని రేకులు కూడా మేము ఇప్పించి వేయించే బాధ్యత మాదని చెప్పి వాళ్ళకు మేము భరోసా ఇవ్వడం జరిగింది. Thank you.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, టేస్ట్ అండ్ హెల్త్ కలిసే ఓ అపూర్వ అనుభూతి. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్. ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.